Welcome to NML news channel. ఉత్సాహంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు. కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా 4 రోజుల పాటు జరగనున్న బాలికలు, పురుషుల రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఆదివారం సాయంత్రం ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. ఈ కబడ్డీ పోటీలను జిల్లా కబడ్డీ సంఘం అధ్యక్షులు why Venkanna Chowdary, RDO M Krishnamurthy ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకొని కబడ్డీ పోటీల్ని ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు. తొలుత బాలికల కబడ్డీ పోటీలు ప్రకాశం, నెల్లూరు జట్ల మధ్య, అనంతపురం, విజయనగరం జట్ల మధ్య పురుషుల కబడ్డీ పోటీలు ఉల్లాసంగా జరిగాయి. రాష్ట్ర స్థాయిలో 12 జిల్లాల బాలికల కబడ్డీ జట్లు, 21 పురుషుల జట్లు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు వెంకట్రామిరెడ్డి, ZP CEO LVN Sridhar Raja, tahsildar are Appalaraju, MPDO Phanindra Kumar, Nehru యువజన సహాయ సంచాలకులు వెంకట్ ఉజ్వల్, కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి ఏ చిరంజీవారావు, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కె చెన్నకేశవరావు, బోయిన రమేష్, డిఎస్పి లక్ష్మణరావు, జిల్లా కబడ్డీ ఆర్గనైజేషన్ సెక్రటరీ are Appalaswamy, క్రీడాభిమానులు పాల్గొన్నారు.
శ్రీ వెంకన్న చౌదరి గారికి, అలాగే సుబ్బయ్య గారికి, రమేష్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్ ఒకసారి, సార్ ఒకసారి చూడండి, పట్టుకొని చూడండి సార్, ఇలా చూడండి సార్, సార్ ఒకసారి అందరూ. సార్ ఇలా చూడండి ఒకసారి, ఒకసారి.